ఏమి దాని మీద యాక్షన్ తీసుకోకుండా నాలుగు రోజులు ఆపండి. మేము కూటమి తరఫున అందరం కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుంటాం.
వెరీ గుడ్. అది ఈ రోజు నుండి మేము దానికి కట్టుబడి ఉంటాం.
ఆ.
నా నేను మా సిబ్బంది అందరూ కట్టుబడి ఉంటాం.
ఎందుకంటే ఈ చిన్న చిన్న వాటితో అసలు లేని సమస్యలు వస్తున్నాయి సార్.
మిగతా ఏ పని ఉన్నా మా పై అధికారి చెప్తే మేము స్టెప్.
ఓకే, పై మీ పై అధికారులకేమో లోబడి ఉండాల్సిందే, దానికి మేము కాదనలే.
తప్పకుండా.
మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఇప్పుడు ఎవరికి కూడా ఇవ్వకుండా కొంచెం నిలబెట్టేసేయండి, ఆఫర్లో పెట్టండి. తర్వాత ఎవరో ఇన్ఛార్జ్ అని ప్రకటించినప్పుడు
ఆల్రెడీ గవర్నమెంట్ నుంచి కలెక్టర్లకు వచ్చారు కదా, ఆ తర్వాత మళ్ళీ
లోకేష్ బాబు గారు కూడా ఏమన్నారంటే ఆయన మినిస్టర్ కదా, లోకేష్ బాబు కూడా ఏమన్నారు, నూరు రోజులు టైం పడుతుంది ఇన్ఛార్జ్ అయితే, మేము అడిగిపోయి అడిగితే నూరు రోజులు టైం పడుతుంది, అంతవరకు కొంచెం వెయిట్ చేయండి మీరు అన్నారు.
అలాగే షూర్ షూర్ మేము వెయిట్ చేస్తాం, వెయిట్ చేస్తాం.
మీరు కూడా అదే పద్ధతిలో కొంచెం వెయిట్ చేయమని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే సార్, మీకు అధికారికంగా ఏదైనా వచ్చినా బంగారం ఇవ్వండి, ఇబ్బంది లేదు.
చెప్పండి.
మేము మాకు అధికారికంగా ఏది వచ్చినా అది వితౌట్ మీ నోటీసు మేము చేయము.
ఓకే.
సార్, ఆ సంబంధం లేదు సార్, మీ పై అధికారులు.
ఇక్కడ మాత్రం గ్రామంలో గెలిపే చేస్తున్నాం కాబట్టి ఏదైనా ఉన్నా గ్రామంలో
సార్ గురించి ఏమన్నా పంపించిండ్రా మీ నుంచి ఏమన్నా?
మా నుంచి ఐదు షాపులు, నాలుగు షాపులు, ఫోర్ షాప్స్.
అందుకే అందుకే ఇప్పుడైనా
అది కూడా ఎప్పుడంటే రెండు రోజుల ముందు, సోమవారం మంగళవారం రెండు రోజులు.
పంపించితే అతను ఆపండి. ఈ మాదిరి సమస్య మండలంలో ఉంది, వాళ్ళు కూర్చొని మాట్లాడినాక దేని
అలాగే
ఆర్డీఓ సార్తో కూడా రాత్రి జిల్లా అధ్యక్షుడు మాట్లాడి మీకు కూడా ఫోన్ చేసినారు, రాత్రి
మీద
ఒకసారి ఆర్డీఓ గారికి మీరు చెప్పేసరికి మేము కూడా ఫోన్ చేసి
మాట్లాడినారు,
ఆ, చెప్పండి ఈ మాదిరి.
మాట్లాడినాడు.
కానీ ఆ నాయకుడికి
నెక్స్ట్ నెలలో కూడా పాత ఆర్డీఓ సార్తో మాట్లాడినాక మీకు కూడా ఫోన్ చేసినారు నాకు
సార్ ఎందుకంటే
జిల్లా అధ్యక్షుడు నీకు ఫోన్ చేసినాడు.
చెప్తాను వాళ్ళు.
మేము.